ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డిఏ మూడు శాతం జూలై రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించింది. సో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఆ డిఏని అనౌన్స్ చేసిందో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వమే కాదు జనరల్గా రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డిఏలో మనం zero point nine one percentage రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తాయి. సో ఆ ప్రకారం చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి రెండు పాయింట్ ఏడు మూడు శాతం డిఏ ఇవ్వాలి జూలై రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించింది. సో ఇప్పుడు ప్రజెంట్ డిఏ వచ్చేసి మనకు ముప్పై పాయింట్ సున్నా మూడు, ఇది మనకు ప్రజెంట్ డిఏ. ఇంకా మనం ఎన్ని డిఏలు పెండింగ్లో ఉన్నామంటే ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాం, మొత్తం ఫైవ్ డిఏస్. ఒక్కసారి చూద్దాం ఆ డిఏలకు సంబంధించి సమాచారం. జూలై రెండు వేల ఇరవై మూడు సంబంధించి మూడు పాయింట్ ఆరు ఆరు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు మూడు పాయింట్ ఆరు నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి రెండు పాయింట్ ఏడు మూడు, జనవరి రెండు వేల ఇరవై ఐదు ఒకటి పాయింట్ ఎనిమిది రెండు, జూలై రెండు వేల ఇరవై ఐదు రెండు పాయింట్ ఏడు మూడు శాతం. ఇట్లా మొత్తం ఇవన్నీ ఇస్తే మనకు forty four point five nine percent అవుతుంది అనమాట, నలభై నాలుగు పాయింట్ యాభై ఐదు తొమ్మిది. అయితే ప్రజెంట్ మనకు ముప్పై పాయింట్ సున్నా మూడు నడుస్తుంది కాబట్టి forty four minus forty four నుంచి థర్టీ తీసేస్తే మనకు ఇంకా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ సిక్స్ పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం డిఏ బ్యాలెన్స్ ఉంది. ఇంకా ఇన్ని డిఏలు ఇవ్వాలి, ఐదు డిఏలు అంటే మామూలు విషయం కాదు. సగటున ఒక ఉద్యోగికి ఒక పది నుంచి పదిహేను వేలు నష్టపోతూ ఉన్నాడు ప్రతీ నెల. పది నుంచి పదిహేను వేలు మామూలుగా తక్కువ బేసిక్ ఉన్నటువంటి ఉద్యోగికి పది వేల లోపు, ఎక్కువ బేసిక్ ఉన్నటువంటి ఉద్యోగికి ఒక పదిహేను ఇరవై వేల లోపు ఉంటుంది. ప్రతి నెల ఇంత ఇంత నష్టం అంటే ఒక సంవత్సరానికి చూడండి, ఒక సంవత్సరానికి లక్ష ఇరవై నుంచి రెండు లక్షల వరకు నష్టపోతూ ఉన్నాడు. మరి దీని గురించి ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించి వెంటనే ఉద్యోగులకు డిఏలు ప్రకటించాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది.